దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఢిల్లీలోని ఎర్రకోటపై జాతీయ పతకాన్ని ఆవిష్కరించి స్వాతంత్ర్య దినోత్సవ ప్రసంగం చేశారు. ఈ సందర్భంగా ఆయన స్వాతంత్ర్యం ఎన్నో త్యాగాల ఫలితమని, 140 కోట్ల భారతీయుల గర్వక్షణమని అన్నారు. ఇటీవల జమ్మూ కశ్మీర్ పహల్గాం ఉగ్రదాడిపై స్పందిస్తూ అమాయకుల ప్రాణాలు తీసిన తీవ్రవాదులకు ఆపరేషన్ సిందూర్ ద్వారా తగిన గుణపాఠం చెప్పామని తెలిపారు. శత్రువులపై దాడి విషయంలో సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చినట్టు చెప్పారు. పాక్ అణు బెదిరింపులకు భారత్ భయపడబోదని స్పష్టం చేశారు. సింధూ జలాల ఒప్పందంపై మోదీ గట్టిగా వ్యాఖ్యానిస్తూ ఆ జలాలపై పూర్తి హక్కులు భారత్వేనని, వాటిని రైతులకు మళ్లిస్తామని చెప్పారు. ఒప్పందం పునరుద్ధరణ జరగదని, చర్చలకు అవకాశం లేదని స్పష్టం చేశారు. దీంతో పాక్కు వెళ్లాల్సిన నీరు నిలిచిపోయి ఆ దేశంలో ఎడారి పరిస్థితులు తలెత్తాయని తెలిపారు.